చండికాదేవి మహిషాసురుడు ఇంకా అతని భయంకరమైన సైన్యాన్ని ఎలా అంతం చేసిందో చండీ సప్తశతిలో చెప్పబడింది. ఎవరైతే ఈ వీడియోను చూస్తారో వాళ్ళకి చండీ సప్తశతి చదివినంత పుణ్యం వస్తుంది. పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు రాక్షసులకి రాజుగా ఉండేవాడు. అతను బ్రహ్మదేవునికి కఠినమైన తపస్సు చేసి చావే లేని వరం కావాలి అని కోరాడు. అది సృష్టి నియమానికి విరుద్ధమని బ్రహ్మదేవుడు చెప్పడంతో ఒక స్త్రీ చేతిలో నా మరణం కావాలి అని కోరాడు. ఆ వరాన్ని బ్రహ్మదేవుడు ప్రసాదించాడు. ఆ వరం వలన మహిషాసురుడు గర్వం పెంచుకుని దేవతల రాజు అయిన ఇంద్రుడితో యుద్ధం చేసి దేవతలను స్వర్గం నుండి తరిమివేశాడు. దాంతో దేవతలందరూ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల వద్దకు వెళ్లి జరిగిన విషయాన్ని వివరించారు. ఇది విన్న వెంటనే త్రిమూర్తులకు కోపం వచ్చింది. అప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల నుండి ఒక దివ్యమైన శక్తి ఉద్భవించింది. మిగిలిన దేవతలు కూడా తమ శక్తులను ఆయుధాలను అందించారు. ఆ శక్తి ఇంకెవరో కాదు, చండికాదేవి. చండికాదేవి ఒక్కసారిగా గట్టిగా అరిచింది. ఆ ఆర్తనాదం విని మహిషాసురుడు తన వేల లక్షల సైన్యంతో అమ్మవారి మీదకు యుద్ధానికి బయలుదేరాడు. మహిషాసురుడు మొదట చండికాదేవిని తక్కువ అంచనా వేసి చిక్షుర అనే రాక్షసుడిని పంపాడు. అమ్మవారు చిక్షురుడిని కేవలం తన కంటి చూపుతోనే దహనం చేశారు. ఆ తర్వాత ఉదగ్ర అనే రాక్షసుడు మొత్తం రాక్షస సైన్యాన్ని తీసుకుని యుద్ధానికి వచ్చాడు. అమ్మవారు అగ్నిని గడ్డి ఎలా దహనం చేస్తుందో అలా యుద్ధభూమిలో తాండవం చేస్తూ ఒకరి తరువాత ఒకరిని సంహరిస్తూ పోయారు. ఒకవైపు అమ్మవారు రాక్షసులతో యుద్ధం చేస్తూ ఉండగా మరోవైపు అమ్మవారి సింహం చామరాసురుడితో యుద్ధం చేసింది. మొదట చామరాసురుడు ఏనుగును చంపేసింది. చామరాసురుడు నేల మీద పడిపోయిన వెంటనే సింహం అతని తలను కొరికేసి చంపేసింది. ఈ విధంగా అమ్మవారు కోపంతో ఉద్ధత, భాస్కల, తామ్రాసురులు వంటి సైన్యాధిపతులను ఒక్కొక్కరిని సంహరించారు. కోట్ల కొద్దీ సైన్యాన్ని తన త్రిశూలంతోనూ ఖడ్గంతోనూ నాశనం చేశారు. మరోవైపు మహిషాసురుడు అమ్మవారి సింహాన్ని చంపాలని చూసి అటువైపు రాగానే అమ్మవారు మహిషాసురుడిని ఒక పాశంతో కట్టివేశారు. కానీ మహిషాసురుడికి ఏ రూపాన్నైనా మార్చగలిగే వరం ఉండడంతో వెంటనే అతను సింహంగా మారిపోయి ఆ పాశాన్ని కొరికి విడిపించుకున్నాడు. అమ్మవారు ఆ సింహం రూపంలో ఉన్న మహిషాసురునితో యుద్ధం చేసి ఆ సింహం మీద గెలిచారు. తరువాత మహిషాసురుడు ఏనుగుగా మారి అమ్మవారి సింహాన్ని పట్టుకుని నలిపివేశాడు. అప్పుడు అమ్మవారు ఆ ఏనుగు తొండాన్ని ఖండించారు. వెంటనే మహిషాసురుడు తన అసలైన రూపంలోనికి వచ్చాడు. అమ్మవారు వెంటనే మహిషాసురుడిని తన త్రిశూలంతో మహిషాసురుడి గుండెల్లో గుచ్చి అంతం చేశారు. అప్పుడు దేవతలందరూ చండికాదేవిని స్తోత్రాలతో స్తుతించి పూలవర్షం కురిపించారు. అమ్మవారు రక్తబీజుడు, శుంభ నిశుంభలు అలాంటి భయంకరమైన రాక్షసుల్ని ఎలా సంహరించారో పార్ట్ 3లో చూద్దాం.